Hi friends, welcome to our channel. ఇక ఒకప్పుడు మనోజ్ని అనటానికి బాలు మాత్రమే ఉండేవాడు. కానీ ఇప్పుడు ప్రభావతి సైతం నువ్వు డబ్బు సంపాదించి బాలుకి ఇచ్చావో ఇచ్చావు, లేకపోతే నీ కారణం చేత నేను ఇక తలదించుకునే పరిస్థితే లేదు అని వార్నింగ్ ఇవ్వటమే కాకుండా అటు రోహిణి కూడా నేను కాబట్టి భరిస్తున్నాను అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇంట్లో ఇన్ని తలనొప్పులు ఉన్న తర్వాత ఇక వెంటనే తిన్నగా షాప్కి వచ్చి ఉదయాన్నే దేవుణ్ణి పూజించి, దేవుడా నేనేం తప్పు చేశానో నాకు తెలియకోకుండానే అలా అన్నీ వెళ్ళిపోతూ ఉన్నాయి, నన్ను గట్టెక్కించే వాళ్ళని ఒక్క కస్టమర్ని పంపించు చాలు అని చెప్పేసి అనుకోగానే, సార్ సార్ మీకోసం ఇది పంపించారు సార్ అని ఒక లెటర్ ఇవ్వంగానే, నా కోసం లెటరా అని మనోజ్ ఓపెన్ చేసి షాక్ అయిపోతాడు. నేనెవరో నీకు అనవసరం, నా గురించి వెతకొద్దు, నువ్వు జీవితంలో చాలా మోసపోతున్నావు, నిన్ను మోసం చేస్తున్నది ఎవరో కాదు, నీ పక్కన ఉన్న వాళ్ళే, వాళ్ళను ముందు వాళ్ళు ఎవరో నువ్వు కనుక్కుంటే నీ జీవితం బాగుపడుతుంది, ఎప్పటికీ నువ్వు నన్ను వెతకొద్దు అని ఒక లెటర్ అయితే కనిపిస్తుంది. ఒక్కసారిగా అది చదివిన తర్వాత మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఏంటి, నా పక్కన ఉన్న వాళ్ళే నన్ను మోసం చేస్తున్నారా, ఇంతకీ ఈ లెటర్ పంపిన వాళ్ళెవరు అని అలా ఆలోచిస్తూ ఉండగా ఈ లోపల షాప్ దగ్గరికి ఇక విద్యతో తన ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పుకుంటూ రోహిణి అయితే వస్తుంది. ఇక చూడవే చూడు, ఏంటో అలా స్టాచ్యూలాగా నుంచున్నాడు, లేకపోతే నిద్రపోతాడు, ఏంటో నీ మనోజ్ అని అనగానే, మనోజ్ ఏమైంది అలా ఉండిపోయావేంటి అని అనగానే ఆ లెటర్ ఇవ్వంగానే ఒక్కసారిగా రోహిణి కూడా షాక్ అయిపోతుంది. ఇదేంటిది, ఎవరో దగ్గరుండి నన్ను చూసినట్టుగా నేనే మోసం చేస్తున్నానని ఇండైరెక్ట్గా ఎవరో ఇవ్వడానికి వచ్చారా ఏంటి అని చెప్పి, అయినా నీకు ఇదెక్కడిది అని అనగానే, ఎవరో తెలీదు ఇచ్చేసి వెళ్ళిపోయారు అని అనగానే, నిజం చెప్పు మనోజ్, నీకు ఇలాంటివి రాసేవి ఏవైనా ఉన్నాయి అంటే నీ ముఖానికి ఒక్క నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండే అయి ఉంటుంది, నిజం చెప్పు, నువ్వు కల్పనతో మళ్ళీ మాట్లాడుతున్నావు కదూ అని అనగానే, అబ్బా ఊరుకో రోహిణి, నా సమస్యలే నాకు సరిపోతున్నాయి, అయినా కల్పన డబ్బులు ఇచ్చేసిన తర్వాత నువ్వేం చెప్పావు, తన నెంబర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టమన్నావు, నేను కూడా అలానే పెట్టాను, నువ్వు కూడా అలానే పెట్టావు, మళ్ళీ ఇప్పుడు నేను కల్పనతో ఎలా మాట్లాడతాను చెప్పు అని అనగానే, అదే మాట మీద ఉండు, చూడు ఇప్పటికే బిజినెస్లో చాలా దెబ్బతిన్నావు, ఇటువంటి ఫేక్కి అంతేకాకుండా ఈ ఏరియాలో ఎవరైనా ఫర్నిచర్ షాపు ఉంటే నీ ఫర్నిచర్ షాపుని పడగొట్టడం కోసం ఈ రకంగా కొన్ని కొన్ని చీప్ ట్రిక్స్ కూడా ప్లే చేస్తారు, ఆ రకంగా కూడా నువ్వు ఆలోచించు అని అనగానే, అవును రోహిణి, ఇవన్నీ కూడా బిజినెస్ ట్రిక్స్ అయ్యే ఉండుంటాయి, అందులోనూ నేను గ్లామర్ బాయ్ని కదా, నన్ను ఈ రకంగా దెబ్బ కొట్టాలనుకుంటున్నారు, నేను ఎవ్వరికీ కూడా ఈసారి అంత ఈజీగా దొరకను కదా అని అనగానే, సర్లే నువ్వు అనుకుంటే సరిపోతుంది, కానీ ఇక నుంచైనా బిజినెస్ మీద కాన్సన్ట్రేషన్ చేయి మనోజ్, అత్తయ్య చూసావా నెల నెల డబ్బులు ఇవ్వకపోతే ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చారు, కాబట్టి ఆ పని మీద ఉండు అని చెప్పేసేసి ఇద్దరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఏంటి నిజంగా ఫర్నిచర్ షాపు వాళ్ళు మనోజ్ని దెబ్బ కొట్టడానికి ఇచ్చుంటారంటావా అని అనగానే, లేదే నాకు చాలా భయంగా ఉంది, పూర్తిగా నా గురించి తెలిసిన వాళ్ళే భార్యే నీ పక్కన ఉండి మోసం చేస్తుంది అని ఎవరో రా ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికే వచ్చారేమో, ఇదో కొత్త సమస్య ఏర్పడింది నాకు ఛా అని అనగానే, ప్రతిదీ కూడా అలానే మైండ్కి ఎక్కించుకుంటే ఇక నీ హెల్త్ కూడా ఖరాబ్ అవుతుంది, పదవే వెళ్ళిపోదాం రోహిణి అని చెప్పేసి ఇక రోహిణిని తీసుకొని విద్య పార్లర్కి అయితే వెళ్ళిపోతుంది. అయితే షాపు దగ్గర సీను, రోహిణి విద్య ఇద్దరు కూడా కలిసి కంబైండ్గా మాట్లాడుకోవటం ఇదంతా కూడా ఒక లేడీ అయితే చూస్తూనే ఉంటుంది. రోహిణిలో ఎంతో కంగారు కనిపిస్తుంది. అంటే రోహిణి ఏదో తప్పు చేసినట్టే కదా అర్థమని ఆ అమ్మాయి ముఖానికి మాస్క్ పెట్టుకొని మరీ ఇక రోహిణిని అయితే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇది కేవలం శాంపిల్ మాత్రమే, తర్వాత తర్వాత నేను చూపించే టార్చర్ మామూలుగా ఉండదు అని ఆ మాస్క్ పెట్టుకున్న అమ్మాయి కూడా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక ఇది ఇలా ఉండగా బాలు ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోయినాయి అని మళ్ళీ కొత్త కారు అయితే కొనుక్కొని ఇంటి దగ్గరికైతే తీసుకొని వస్తాడు కదా. ఇంట్లో ఉన్న వారందరినీ బయటకైతే పిలిపిస్తాడు. ఇక వెంటనే షీలా డార్లింగ్ అయితే, ఒరే బాలు, నువ్వు ఒక కారు కాకుండా ఇప్పుడు రెండో కారు కూడా కొన్నావంటే జీవితంలో నీ ఎదుగుదల అనేది మొదలైందిరా అని చెప్పేసి అనగానే, ఇక మనోజ్ వాళ్ళు కొత్త కారు కొన్నారని తెలిసిన తర్వాత ఒక కారుతో సరిపెట్టుకోకుండా రెండో కారు కొన్నాడు అంటే ఈడు పతనం మొదలైనట్టే అని చెప్పేసేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటారు. ఇక వెంటనే కారుకి పూజ చేయించుకోవాలి అని చెప్పేసి కారుకి పూజ అంతా చేయించుకొని గుడికి వెళ్ళాలని డిసైడ్ అయిపోతారు కదా. ఇక వెంటనే అమ్మ నాన్నని గుడికి తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళని బ్యాక్ సీట్లో కూర్చోపెట్టుకొని మీనాని ఫ్రంట్ సీట్లో కూర్చోపెట్టి బాలు గుడికైతే తీసుకుని వెళ్తారు. అప్పటికి కూడా ఎడముఖం పెడముఖంలో ఉన్న ఇక మన ప్రభావతిని సత్యంని ఒకటి చేయాలి అని కావాలని చెప్పేసేసి కార్ని అటు డ్రైవ్ చేసి ఇటు డ్రైవ్ చేసి ఒకరి మీద ఒకరు పడేటట్టు చేయటంతో, ఒరే ఒరే బాలు చూసుకుని డ్రైవ్ చేయరా అని అనగానే, నేను చూసుకుని డ్రైవ్ చేస్తున్నాను నాన్న, కాకపోతే రోడ్లే కరెక్ట్గా లేవు, రోడ్లు అస్సలు బాగోలేదు అని చెప్పంగానే ఇక వెంటనే ప్రభావతిని చూసి, ఏంటి టెన్షన్గా ఉందా, నా చెయ్యి గట్టిగా పట్టుకో, నువ్వేమీ పడిపోవు, భయపడాల్సిన అవసరం లేదు అని అనగానే ప్రభావతి వచ్చేసేసి తన భర్త చేతిని గట్టిగా అయితే పట్టుకుంటుంది. ఇక ఈ రకంగా ఇద్దరిని ఒకటి చేస్తాడు బాలు అయితే. ఇక గుడికి వెళ్ళి అక్కడ పూజ చేయించుకోవటం, ఈ కారును వేలా విశేషం, నీ జీవితంలో అంతా మంచే జరుగుతుంది అని చెప్పేసి పంతులు గారు కూడా చెప్తూ ఉంటారు. ఇక గుడిలో పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేస్తారు కదా. ఆంటీ ఏంటాంటీ మీ ముఖం అంత బాగా వెలిగిపోతుంది అని చెప్పేసేసి శృతి అయితే ఇక కావాలని ఆట పట్టిస్తూ ఉంటుంది. అత్తయ్య మీ ముఖంలో చాలా ఆనందం కనిపిస్తుంది అని అనగానే ఒక్కసారిగా అంకుల్ అంకుల్ మీ మెడ దగ్గర ఏమైంది అని అనగానే ఒక్కసారిగా ప్రభావతి స్టిక్కర్ అయితే అంటుకుంటుంది. అంటే ఆంటీ స్టిక్కర్ మీకు అంటుకుంది అంటే అని అంటూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎగతాళి చేయటంతో ఇక ప్రభావతి సిగ్గుతోటి ఆ గదికైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే ఆ ప్రభా వస్తున్నాను అని చెప్పేసేసి సత్యం కూడా వెళ్ళిపోతాడు. ఇక అందరూ ఇలా చాలా సంతోషంగా ఉంటారు. కలిసి భోజనాలు కూడా చేస్తారు. ప్రభావతి ఒంటరిగా కూర్చుంటుంది. ఒంటరిగా కూర్చున్న ప్రభావతి దగ్గరికి వాళ్ళ అత్తయ్య అయితే వెళ్తుంది. అత్తయ్య మీరా, చూసుకోలేదు అత్తయ్య, రండి రండి కూర్చోండి అని అనగానే, పర్వాలేదే, నిన్ను తిట్టడానికో నీకు అక్షింతలు వేయటానికో రాలేదు, నీతో మాట్లాడదామనే వచ్చాను అని అనగానే, నాతో నా అత్తయ్య ఏంటత్తయ్యా అని అనగానే, ఏమీ లేదే, నువ్వు ఎప్పుడూ కూడా నువ్వు ఎంతగానో ప్రేమించి తప్పులు చేస్తున్నా కూడా నెత్తిన పెట్టుకొని వచ్చావే మనోజ్, నీ గురించి ఇంతేనా ఆలోచిస్తున్నాడా? 24 గంటలు కూడా నా మనోజ్ నా మనోజ్ అని చెప్పేసేసి నువ్వు అతిగారాభం చేశావే తప్ప వాడి గురించి నీ గురించి ఎప్పుడైనా ఆలోచించాడా? ఒకటి గుర్తుపెట్టుకో, ఎప్పుడూ బాలుని ఇష్టం వచ్చినట్టు తిడుతూనే ఉంటావు, కానీ వాడికి మాత్రం వాళ్ళ అమ్మా నాన్న ఏం చెప్తే మాట్లాడుకుంటారని ఆలోచించి విషయాన్ని నా దగ్గర దాకా తీసుకొని వచ్చి మీ ఇద్దరిని కలిపేటట్టు చేశాడు. తల్లిదండ్రులను కలిపేటట్టు చేశాడు అంటే వాడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో, నీ గురించి వాడు ఆలోచిస్తున్నాడని ఇప్పటికైనా అర్థం చేసుకో. మీనాని బాలుని తప్పుగా అపార్థం చేసుకుంటే ఇక మున్ముందు నీకే కష్టమవుతుంది. కాబట్టి ఒక్కొక్కసారి నువ్వు కష్టమైన నిర్ణయాలు తీసుకున్నా అది మనోజ్ గాడికి మంచిగా ఉపయోగపడాలి. ఇప్పటికే చాలా లేటు చేశావు, ఆలోచించుకో అని అనగానే, అలాగే అత్తయ్య అలాగే అని అనగానే, సరే సరే నేను ఇవాళ రాత్రికే బయలుదేరుతున్నాను, ఇక ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండండి అని చెప్పేసేసి నా కొడుకు సత్యాన్ని ఊరికినే నువ్వు మనసుని కష్టపెట్టద్దు అని అనగానే, నేనేమైనా కావాలని పెట్టానా అత్తయ్య, ఆ మనోజ్ గాడు అని అనగానే, అదే చెప్తున్నా, నీ ప్రతి ఇబ్బందికి నీ ప్రతి కష్టానికి వాడే కారణమవుతున్నాడు, సమస్య పరిష్కారానికి బాలు కారణమవుతున్నాడు, ఇప్పటికైనా ఈ ఇంట్లో ఏం జరుగుతుందో అర్థం చేసుకో అని అనగానే, అలాగే అత్తయ్య అని చెప్పేసేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే షీలా డార్లింగ్కి అందరూ సెండ్ ఆఫ్ అయితే ఇచ్చేస్తారు. అందరికీ బాయ్ చెప్పేసేసి ఇక షీలా డార్లింగ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక ప్రభావతి ఇంట్లో వర్క్ చేసుకుంటూ పైకి వెళ్ళి అంతా పని చేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా కింద అయితే పడిపోతుంది. ఇక ఆన్ the స్పాట్లో హాస్పిటల్లో అయితే అడ్మిట్ చేస్తారు. ఆ తర్వాత తనకి ఆపరేషన్ చేయాలి అని అనగానే ఇక వెంటనే రవి నేను డబ్బులు ఇస్తాను అంటే నేను డబ్బులు ఇస్తాను అని, బాలు నేను కూడా ఇస్తానని చెప్పేసి అనగానే ఇక వెంటనే ఇక మనోజ్ని కూడా డబ్బులు అడగంగానే అమ్మో అన్ని డబ్బులా, నా దగ్గర లేనే లేవు, అయినా మీరెందుకు డబ్బులు ఇస్తామంటున్నారు, వాళ్ళు గ్యారంటీగా ఇక అమ్మకంతా మంచి జరుగుతుందని చెప్పారా అని చెప్పేసి మనోజ్ అంటూ ఉంటాడు. ఒక్కసారిగా నిద్రపోతున్న ప్రభావతి అయితే లేచి కూర్చుంటుంది. ఇక షాక్ అయిపోతుంది. ఒరే మనోజ్ అని అనగానే పక్కన ఉన్న సత్యం, ప్రభా ఏమైంది, ఏదైనా పీడకల వచ్చిందా, మనోజ్ మనోజ్ అంటున్నావేంటి, కలలో వాడు ఇప్పటికి కూడా నిన్ను వదిలిపెట్టడం లేదా, ముందు ఈ మంచినీళ్ళు తాగు అని అనగానే అమ్మయ్యా ఇది కళ అని అనగానే ఏంటి కొంప తీసి మనోజ్ గాడు నిన్ను నన్ను ఎక్కడైనా వృద్ధాశ్రమంలో ఉంచేసాడన్నట్టు కలొచ్చిందా ఏంటి అని అనగానే అబ్బే అదేం లేదండి అని చెప్పేసి తనకు వచ్చిన కలనే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నిజంగానే అలాంటి పరిస్థితి వస్తే ఆ మనోజ్ గాడు అయినంత పని చేస్తాడు అని చెప్పేసి ప్రభావతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక సత్యం చెప్తూ ఉంటాడు, చూడు ప్రభా, వాడు కష్టపడాలి, నువ్వు వాడికి చిన్నప్పటి నుంచి కూడా కష్టమేంటో తెలియకోకుండా పెంచావు. ఇప్పుడు చూడు బాలు ఇక నెలకి 50,000 కావాలి అని చెప్పేసి రూల్ పెట్టాడు. ఇక తర్వాత నాన్న నేను తప్పుగా ఏమైనా ప్రవర్తించానా, వాడికి ఇప్పుడు నేను 50,000 అడిగితే కష్టపడడం తెలుస్తుంది, ప్రతి నెల నాకు 50,000 ఇవ్వాలి అని వాడు ఎక్కువగా కష్టపడతాడు, తర్వాత ఆటోమేటిక్గా వాడికి అది అలవాటైపోతుంది, ఆ తర్వాత లాభాలు కూడా వస్తాయి. వాడిని పీడించి తీసుకోవాలనే ఉద్దేశం కాదు నాన్న, వాడు జీవితంలో ఎదగాలి అని చెప్పాడు. అంటే ఇప్పుడు వాడి మీద బాలుకి ప్రేమ ఉన్నట్టా లేనట్టా? కాబట్టి నువ్వు కూడా వాడిని అర్థం చేసుకో, బాలుని అర్థం చేసుకో, మనోజ్ దగ్గర ఎలా ప్రవర్తించాలో ప్రవర్తించు. అప్పుడు నువ్వు అనుకున్నట్టు నీ కొడుకు మీద నిజంగా నీకు ప్రేమ ఉంటే వాడు జీవితంలో మారుతాడు అని చెప్పేసి చెప్పంగానే, అవును మీరు చెప్పింది కూడా నిజమే, కానీ నేను ఇప్పుడు వాడికి లోపల ప్రేమ ఉన్నప్పటికీ కూడా బయటికి నటించాలి అంటే నా వల్ల కానే కాదు, ఎందుకంటే వాడి దగ్గర ఎప్పుడు అలా ప్రవర్తించలేదు కదా అని చెప్పేసి తనకు తానే మనసులో అనుకుంటూ ఇక నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే అటు బాలు అయితే కారు కొంటాడు కదా, కారు కొన్నదానికి వచ్చేసేసి అక్కడ లక్కీ డిప్ అయితే జరుగుతూ ఉంటుంది. ఆ లక్కీ డిప్లో చక్కగా 1 lakh cash prize గెలుచుకునే అవకాశం అయితే వస్తుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఇక 1 lakh cash prize అనగానే ఎవరికి వస్తుందా అని అనుకుంటూ ఉన్న సందర్భంలో అది చివరాఖరికి బాలుకే వస్తుంది. బాలుకి కాల్ చేసి ఇక తీసుకోవాలి అని చెప్పడంతో బాలు షాక్ అయిపోతాడు. ఇక వెంటనే ఈ విషయం ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ చెప్పడంతో ఇంట్లో అందరూ కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ప్రభావతి అయితే వాడు ఆ కారులో ఫస్ట్ నన్నే కూర్చోపెట్టుకున్నాడు, అందుకోసమే వాడికి 1,00,000 రూపాయలు వచ్చినాయి అని చెప్పేసేసి తెగ గొప్పగా చెప్పుకుంటూ ఉంటుంది. ఏంటో వీడికి అంతా కలిసి రావాలి, నాకేమీ కలిసి రాదేంటి రోహిణి అని అనగానే దానికి కొంచెం లక్ కూడా ఉండాలిలే అని చెప్పేసేసి రోహిణి కూడా అంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా బాలు ఫోన్ కాల్ రావటంతో చెక్ తీసుకోవడానికి వెళ్తాడు కదా. ఇక తన ఫ్రెండ్స్, మన రోహిణి వాళ్ళ, మీనా వాళ్ళ అమ్మ, చెల్లెలు అందరూ కూడా ఇంటి దగ్గర అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక బాలు 1,00,000 రూపాయల చెక్ తోటి ధూమ్ ధామ్గా తీన్మార్ డ్యాన్సులు వేసుకుంటూ ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇదంతా చూసిన తర్వాత ఇక శృతి, రవి, ప్రభావతి అందరూ కూడా కలిసి తీన్మార్ డ్యాన్సులతోటి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక ఆ 1,00,000 రూపాయల చెక్ తీసుకున్న తర్వాత బాలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, మీనా మనం ఈ ఇల్లు మన ఇల్లు మనమే కట్టుకోవాలి అని చెప్పేసేసి మనం నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగా అనుకోకుండానే కారు కొని 1,00,000 రూపాయల లాభాన్ని ముందే పొందేశాం. ఇంకా మనం ఈ ఇల్లు కట్టుకోవటానికి ఎంతకాలమో టైం లేదు అనిపిస్తుంది అని అనగానే, అవునండి నాకు కూడా అదే అనిపిస్తుంది. మనం అతి కొన్ని రోజుల్లోనే మన మాట మనం నిలబెట్టుకుంటున్నాం, మన ఇంటిని మనమే నిర్మించుకుంటున్నాం అని చెప్పేసేసి ఇక అంటూ ఉండగా, ఆల్ the best, మీరు తప్పకుండా మీ గోల్స్ని అచీవ్ చేస్తారు అని చెప్పేసి శృతి వాళ్ళు కూడా అంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఉదయాన్నే రోహిణి పార్లర్కి అయితే వెళ్తుంది. కానీ తన కొడుకు బర్త్డే అని వాళ్ళ అమ్మ 10 సార్లు కాల్ చేయడంతో ఒక కేక్ కొనుక్కొని చక్కగా బర్త్డే ఫంక్షన్కి అయితే చేయాలి, అమ్మ అని తెలిసిన తర్వాత ఇదే కదా ఫస్ట్ టైం జరిగింది అని చెప్పేసేసి మొత్తానికి అయితే వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వాళ్ళ అమ్మతో తన ఇంట్లో ప్రాబ్లమ్స్, అంతేకాకుండా ఇప్పుడు ఇంట్లో వాళ్ళ అత్తయ్య 5 లక్షలు 4 లక్షలు కూడా వాళ్ళ నాన్న దగ్గర నుంచి తీసుకుని రమ్మని చెప్పేసి అంటుంది కదా, ఇవన్నీ కూడా చెప్తూ అంతేకాకుండా తన కొడుకు చింటూ బర్త్డేని కూడా చాలా బాగా సెలబ్రేట్ అయితే చేస్తూ ఉంటుంది. అయితే మనోజ్కి ఒక లెటర్ అయితే ఇస్తుంది కదా ఒక అమ్మాయి, తెలుసుకోకుండా దూరం నుంచి అంతా అబ్జర్వ్ చేస్తుంది, మాస్క్ కూడా పెట్టుకుంటుంది. ఆ అమ్మాయి మనోజ్ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్ కల్పనానా మరి ఇంకెవరో మనకు తెలియకోకుండా మాస్క్ పెట్టుకుని అయితే ఫాలో అవుతూ ఉంటుంది. అలానే రోహిణి తన పుట్టింటికి వెళ్ళి తన సొంత కొడుకుతో పుట్టినరోజు జరిపించుకోవటం, అదంతా కూడా ఫాలో అయ్యి ఇక తన కొడుకుతో బర్త్డే జరిపించుకోవటం, బర్త్డే రోజు వాళ్ళ అమ్మతోటి తన కొడుకుతోటి ఫోటోలు దిగటం, ఇవన్నీ కూడా తను షేర్ చేసుకుంటుంది. ఆ తర్వాత ఇక మళ్ళీ లేటుగా వెళ్తే నా మీద అనుమానం వస్తుందమ్మా, ఇక నేను వెళ్తాను, చింటూ జాగ్రత్త అని అనగానే, అమ్మా నా ఆరోగ్యం కూడా అంతంత మాత్రంగానే ఉంది, చింటూని నీ ఇంటికి తొందరగా తీసుకొని వెళ్ళిపో, లేకపోతే నీ కొడుకు పరిస్థితి చాలా అధోగతి అవుతుంది అని వాళ్ళ అమ్మ కూడా చెప్పడంతో ఇప్పుడున్న సమస్యలే సరిపోతున్నాయి. ఇప్పుడు చింటూ నా కొడుకుని తెలిస్తే ఇక ఆ ఇంట్లో నా పరిస్థితి ఏమైనా ఉంటుందా? మా అత్తయ్య క్షణం కూడా ఆలోచించుకోకుండా నా మెడ పట్టుకొని బయటకు వెళ్ళిపోతుందమ్మా. నువ్వే చింటూని జాగ్రత్తగా చూసుకో అని చెప్పేసేసి ఇక రోహిణి అయితే తిరిగి ఇంటికైతే వచ్చేస్తుంది. ఇక మార్నింగే మనోజ్, నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలి, వాడికి లక్ కలిసి రావటం ఏంటి, నేను బోలెడు డిగ్రీలు చదివాను, ఇన్నిన్ని డిగ్రీలు చదివినందుకు నేను కూడా ఏదైనా బిజినెస్ ట్రిక్స్ని ఫాలో అవ్వాలి. ఇక నా షాప్ అంతా ఫుల్గా రష్గా ఉండాలి, ఏదో ఒకటి చెయ్యాలి. ఏం చేస్తే కస్టమర్లు నా దగ్గరికి వస్తారు? అవును, నేను కూడా లక్కీ డిప్ పెడితే కస్టమర్లు వస్తారేమో కదా అని చెప్పేసేసి ఈ రకంగా ఆలోచించుకుంటూ ఉండంగా, నిన్ను మోసం చేసిన వాళ్ళు ఎవరో తెలుసుకోమంటే నువ్వు తెలుసుకోలేకపోయావు కదా, కానీ ఈరోజు నువ్వు తెలుసుకోలేవు, నీ బ్రెయిన్ అంత ఎదగలేదని అర్థమైపోయింది. దానికి తగ్గ సాక్ష్యాలే ఇక్కడ ఉన్నాయి. ఇక బ్లూ కలర్ సోఫా కింద ఉన్నాయి చూడు అని చెప్పేసేసి మనోజ్ చేతిలో అయితే మరొక పేపర్ అయితే వస్తుంది. ఇక వెంటనే ఉదయాన్నే మనోజ్ అదంతా చదివి షాక్ అయిపోతాడు. ఇక వెంటనే రోహిణి అదే టైంలో అక్కడికి వచ్చి ఏమైంది మనోజ్ అని అనగానే, నిన్న ఒక లెటర్ వచ్చిందన్నానా, మళ్ళీ ఇవాళ కూడా లెటర్ వచ్చింది రోహిణి అని అనగానే, ఇవాళ కూడా వచ్చిందా, అందులో ఏముంది అని అనగానే, చూడు దానికి సంబంధించినవి ఏవో బ్లూ కలర్ సోఫా దగ్గర ఉన్నాయంట, నేను వెళ్తాను ఉండు అని చెప్పేసి బ్లూ కలర్ సోఫా దగ్గరికి అయితే వెళ్తుండగా నేనే వెళ్తానని చెప్పి రోహిణి అయితే వెళ్తుంది. రోహిణి వెళ్ళి అక్కడ ఉన్న యొక్క చిన్న పిల్లోని తీసి పక్కన పెట్టంగానే తన తల్లితోనూ కొడుకుతోనూ కలిసి బర్త్డే ఫంక్షన్ జరుపుకుంటూ ఉంటుంది కదా, ఆ ఫొటోస్ అన్నీ కూడా కలెక్ట్ చేసి అయితే అక్కడైతే ఉంటాయి. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. అంటే నా గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళు ఎవరో మనోజ్కి నిజం చెప్పాలి అని తెగ ఎంబట పడుతున్నారా, నన్ను బ్లాక్మెయిల్ చేయాలి అనుకుంటున్నారా, ఎవరసలా, ఎవరు ఇలా నన్ను భయపెడుతుంది అని చెప్పేసి రోహిణి ఆలోచిస్తూ ఉండగా, రోహిణి అక్కడే ఉండిపోయావేంటి, ఆ బ్లూ కలర్ సోఫా దగ్గర ఏవో ఫోటోలు ఉన్నాయని చెప్పారు కదా ఈ లెటర్లో అని అనగానే, లేదు మనోజ్, చెప్పాను కదా ఇదంతా చీప్ బిజినెస్ ట్రిక్స్ని ఎవరో ఫాలో అవుతున్నారని, ఈ షాపు మనకి ఇచ్చేశారని. ఇక పక్కన ఉన్న షాపు వాళ్ళకి చాలా కోపం, ఈ షాప్ మనం వదిలేసి వెళ్ళిపోతే దీన్ని కూడా వాళ్ళే తీసుకోవాలనుకుంటున్నారని నాకు టాక్ అయితే వినిపించింది. వాళ్ళే ఈ రకంగా నీకు చీప్ ట్రిక్స్ ప్లే చేసి బిజినెస్ అవ్వకోకుండా నీ దృష్టి అంతా కూడా ఈ రకంగా మార్చాలని ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు ముందు బిజినెస్ మీద ఆలోచించు. మనోజ్ బాలుకి డబ్బులు ఇవ్వాలి, అత్తయ్య గారు కూడా బాలుకే సపోర్టుగా ఉన్నారు, నువ్వు దాని గురించి ఆలోచించు అని చెప్పేసి మెల్లగా ఆ ఫొటోస్ని తన బ్యాగ్లో పెట్టుకుని, అమ్మో నేను రావటం క్షణం ఆలస్యమైతే ఇప్పుడు పూర్తిగా మనోజ్కి నిజం తెలిసిపోయి ఉండేది. అయినా నన్ను ఇంతగా ఫాలో అవుతున్నది ఎవరు? నా గురించి తెలుసుకొని ఇంతగా జరుపుతున్నది ఎవరు? ఇంతకీ వాడైనా? మొన్న ₹1,00,000 అడిగితేను ఇచ్చాను. వాడైనా నన్ను ఈ రకంగా బ్లాక్మెయిల్ చేయడే, డైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తాడు అని చెప్పేసేసి ఇక తన గురించి పూర్తిగా తెలిసిన ఒక వ్యక్తి ఉంటాడు కదా, ఇక తనేమోనని చెప్పేసేసి రోహిణి ఆలోచిస్తూ తర్వాత రోజు తనని కలవాలి అని చెప్పేసేసి వెళ్తూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. రూపాయి రూపాయి కష్టపడి కూడబెట్టి పైన ఇల్లు కట్టాలి అని నిర్మించుకోవడానికి అంతా రెడీ చేసుకుంటూ ఉంటారు బాలు మీనా వాళ్ళు. మరి చివరాఖరికి ఆ డబ్బు ఇల్లు కట్టడానికే ఉపయోగిస్తున్నారా, లేకపోతే ఆ డబ్బు మళ్ళీ ఇక ఎటువైపు వెళ్తుంది? ఈ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye.